ఎంతసేపు రా బాబు, త్వరగా రా, ఎప్పుడు లేటే.
భలే ఉందిరా. ఆ, ఏం షేపురా. ఆ, రాజమండ్రి జామ పండులా ఉన్నావే. ఆ,
నిజంగా జంప్ అండరా.
ఆ.
సూపర్ రా.
నీ ఉండగా ఫోన్ ఎవరికి చేస్తున్నావు? ఆ? ఆ.
అన్నా, ఈరోజు కొత్తగా screw driver massage
Screw driver massage ఏందిరా? ఎవడు కనిపెట్టిండ్రా?
నేనే కనిపెట్టానా?
సమ్మగున్నదిరా చెయ్యి. అరే వాడు ఏం చెప్తాన్రా? ఏమ్రా చింటూ
ఆ, ఏంది
వాడిందిరా?
రేయ్ ఏం మాట్లాడుతున్నారా? సీనియర్స్కి రెస్పెక్ట్,
ఆ?
సీనియర్స్కి రెస్పెక్ట్.
ఈడికి రెస్పెక్ట్ ఏందన్నా?
అరే చింటుగా, ఇయ్యాల నువ్వు షెడ్డు కచ్చినవురా, కానీ నేను ఎప్పటి నుంచో ఉన్నాను తెలుసారా? పునాదులు తీసినప్పటి నుంచో ఉన్నా, అందుకే నేను చెప్పింది చెయ్యాలి.
నువ్వు చెప్తే నేనెందుకు చేయాలి?
రేయ్ ఏం మాట్లాడుతున్నారా? పొడుస్తా నీ పని చేయడం నేర్చుకోరా.
ఏ? ఏ? ఆ, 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 సరే అన్నా, సరే.
వాడు
వింటున్నాడు ఇప్పుడు చెప్పండి.
ఇంటా అన్నా.
అరే పన్నెండు నెంబర్ పార తీసుకురా.
ఆ, సరే అన్నా, తీసుకొని వస్తా. ఆ.
అరే కార్ల పాటల నిప్పి తర్వాత కార్ల పెట్టి మళ్ళా ఫిట్ చేయి.
అలాగే అన్నా.
అన్నా ఇన్నాళ్ళకి నీ సీనియారిటీ పని చేస్తుందన్నా, మొద్దుని కూడా ముద్దుగా పని చేపిస్తున్నావు అన్నా.
ఇంకేం చూసినావురా? వాంతో ఫ్లోర్ మొత్తం కడిగిస్తా, కార్లు మొత్తం దుడిపిస్తా, ఆ తర్వాత నా కాళ్ళ కింద పెట్టి కట్ట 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 నలిపి నా కింద పనులు లెక్క పెట్టుకుంటా.
సూపర్ సూపర్.
ఏమంటావురా రాము? అన్న అన్న నేనేమనలే అన్నా, నేనే ఫ్లోర్ కడుగుతా అన్నా, కార్లు అన్ని కడుగుతా, అన్ని
ఏం చేయిస్తావురా?
అన్నా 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 తీసుకొచ్చినా అన్నా.
పనులన్నీ నేనే చేస్తా.
ఇంకేం తీసుకురావాలన్నా చెప్పనా?
అదేం లేదన్నా, నువ్వు దండం పెడతా, దండం పెడతా పూరా అన్న, నేనే నేనే చేస్తానా,
రేయ్, వినయం మరీ ఎక్కువైందిరా. మిమ్మల్ని పని చేయమంటే ఏం చేస్తున్నారా?
పనే చేస్తున్నావు అన్నా?
చేస్తున్నా, చేస్తా, చేసేస్తానా.
పని చేయండి.
ఈ బండి అయిపోయిందన్నా.
చెయ్యి.
అలాగేనా?
ఓకే, ఆ బండి కూడా చేస్తా. అరే నువ్వు జరుగు, ఆ పాన తీసుకురా ఒకసారి, మొత్తం నేనే చేస్తా అన్నా,
ఈడొకడు ప్రతి చోట సీనియర్ ఉండాలంటాడు.
మిమ్మల్ని అర్జెంటుగా మార్చేయాలరా, బాగా నాటకాలు ఆడుతున్నారు.
అయిపోతుంది అన్న. ఇప్పుడు
మీరిద్దరు ఇటు రండిరా. ఏం చేశారా నిన్నంతా?
నిన్న బండ్లు రిపేర్ చేసినామన్నా.
నిజం చెప్పండిరా.
మీరు రిపేరే చేసావన్నా?
ఇద్దరూ రాత్రి నిద్రపోకుండా రెండు గంటల వరకు ఏం పీకారా? ఏదైనా పని చేశారంటే ఏ పని చేయలేదు.
మేము నిద్రపోలేని మీకెట్లా తెలుసన్నా?
మీకెలా తెలిసిందన్నా?
ఓరి యదవల్లారా, ఇన్ని సంవత్సరాల నుంచి గ్యారేజ్లో పనిచేస్తున్నారు, సీసీ కెమెరా ఉందని తెలియదురా మీకు? అయినా ఏంట్రా నువ్వు? జుట్టు పీక్కుంటావు, అరుస్తావు, ఆడి మీద కుస్తీలు పడుతుంటావు, ఏంట్రా అసలు?
అది అది అదే ఏం కాలేదన్నా.
అంటే మేము ప్రేమలో పడ్డామన్నా.
ప్రేమ ఎవరితోరా?
ఎయిర్లో అన్నా.
ఎయిర్లోవా?
అంటే.
ఎయిర్లో అంటే ఏంట్రా?